Mystic vibration numerology. కొన్ని నెంబర్లు సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్లు, కానీ ఈ స్టేట్మెంట్ తప్పండి. కొన్ని నెంబర్లు సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్ కాదు, అన్ని నెంబర్లు సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్లు. కానీ మనకి సరిపడిన నెంబర్ ఏదో ఎలా తెలుస్తుంది? అన్లెస్ మనం చూసుకోవాలి, లేదా మన చార్టులో మనకి సరిపడిన నెంబర్ ఏమిటి. అయితే ఆ నెంబర్ లైఫ్ అంతా సక్సెస్ ఇస్తుందా మీకు? రెండో పాయింట్, ఏ నెంబర్ అయినా సరే లైఫ్ అంతా కూడా మనకి ఒకే రకమైనటువంటి టెంపోతోటి పనిచేస్తుంది. ఈ రెండిటికి ఆన్సర్లు దొరికితే కనుక మనకి ఈ నెంబరు మన సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది. సో జనరల్గా చెప్పుకునే రకంగా నేను చెప్తున్నానండి. ఇందులో మీ నెంబర్ ఉంటుందా, నా నెంబర్ ఉంటుందా, లేకపోతే చూసే వాళ్ళ నెంబర్ ఉంటుందా, ఇది కాదు నేను అనేది. ఒక నెంబరు ఏ రకంగా మీకు సక్సెస్ని ఇవ్వగలదు అనేది చెప్పడం మాత్రమే నా ఉద్దేశం. నెంబర్ వన్ అండి. వన్ బేసికల్గా ఎన్ని రకాలుగా ఉంటుందో నేను చెప్తాను. క్యాలెండర్లో వచ్చే నెంబర్ వన్ ఒక రకము, మన డేట్ ఆఫ్ బర్త్లో ఉండే నెంబర్ వన్ ఒక రకము, మన పేరులో ఉండే నెంబర్ వన్ ఒక రకము, ఆ ఒకటో నెంబర్కి ఉండే వైబ్రేషన్ ఒకటి, అది ఒక రకము. అన్నిటినీ కూడేస్తే కలిపితే వస్తుంది చూడండి, అంటే ఒక రెండు సంఖ్యలు మూడు సంఖ్యలు కలిపితే వస్తుంది కదా ఆ నెంబర్ వన్, అదొక రకం. ఇన్ని రకాలు ఉన్నాయి. సరే, ఎవరికైనా సరే అండి, ఈ డేట్ ఆఫ్ బర్త్ అంతా కూడితే ఒక నెంబర్ వస్తుంది. ప్లస్ చేయటంలో రకరకాల పద్ధతులు ఉన్నా కూడా ఒక నెంబరు అనేది ఒకలాగే కనపడుతుంది కదా మీకు. అలా మీకు డెస్టినీ నెంబరు కనుక ఒకటి వస్తే, అంటే డెస్టినీ నెంబర్ ఒకటి అన్నానంటే మీరు అర్థం చేసుకోండి, ఖచ్చితంగా ఇది రెండు నెంబర్లు కలిపితే వచ్చే నెంబరు ఒకటి. సపోజ్ పంతొమ్మిది మీరు కలిపితే ఒకటి వస్తుంది, లెక్క తీసుకోవచ్చు. ఇరవై ఎనిమిది కలిపితే అలాగ మీరు తొంభై ఒకటి వరకు తీసుకోవచ్చు. ఒక డేట్ ఆఫ్ బర్త్ని కలిపితే తొంభై ఒకటి వస్తుందా లేదా అంటే రాదు అనే చెప్పాలి మనం. ఎందుకంటే తొమ్మిది మళ్ళీ తొమ్మిది, ఇందులో మూడు తొమ్మిదిలు, ఇక్కడ ఎంత వచ్చినాయి మీకు? నలభై ఐదు మాత్రమే వచ్చినాయి. డేట్స్లో మహా పెద్ద నెంబర్ ఎంత? త్రీ. ఓకే అండి, నలభై ఐదుకి మూడు కలపండి, నలభై ఎనిమిది. నెలల్లో అతిపెద్ద నెంబర్ ఏమిటండి? పన్నెండులో ఒకటి, అంటే ఒకటి కలపండి, నలభై తొమ్మిది అయినాయి. ఈ సంవత్సరంలో మనం ఉన్న సంవత్సరమే కలపాలి కదా, మనం పుట్టిన సంవత్సరమే కలుపుతాం కాబట్టి మహా అయితే అది ఒకటి దాటి రెండులోకి వచ్చి ఉంటుంది. సో నలభై తొమ్మిది రెండు కలిపిన ఒకటి కలిపిన టోటల్గా చూసుకుంటే యాభై ఒకటి యాభై రెండు అయితే దాటు. రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రాలేదు కదా ఇంకా, మనం ఇంకా రెండు వేల ఇరవై ఐదులోనే ఉన్నాం కాబట్టి ఎంత చూసినా ఇంతకంటే అయితే రావండి. ఇలాంటప్పుడు మనకి వన్ అనేది ఎలా వస్తుంది? వస్తుందంటారు? రాదు కదా. అయినప్పటికీ ఇలా రెండు నెంబర్లు కలిపితే కనుక వన్ వచ్చినప్పుడు వన్ అనేది ఫినాన్షియల్ సక్సెస్కి మెయిన్ నెంబర్ అండి. చాలా నెంబర్లు ఉన్నాయి, ఒకటి నుంచి తొమ్మిది దాకా తీసుకోండి, నెంబర్లు అన్నీ ఉన్నాయి కదా. అలా చూసుకుంటే మీకు వన్గా కనుక వస్తే వీళ్ళు ఫినాన్షియల్ సక్సెస్కి కావాల్సిన నెంబర్ వాళ్ళ దగ్గర ఉంది అని అర్థం. ఫినాన్షియల్ సక్సెస్కి కావాల్సిన ఆలోచనల్ని, దానికి కావాల్సిన ఇన్నోవేషన్ని, దానికి కావాల్సిన క్రియేటివిటీని, ఎవరికి తట్టనటువంటి ఐడియాలజీ వీళ్ళ మైండ్లో రావడానికి కారణం ఏమిటి అంటే వీళ్ళ నెంబరు డెస్టినీ నెంబర్ కావచ్చు, అది వన్ కింద రావటమే. డెస్టినీ వైబ్రేషన్ అనేది వన్ ఉంటే అని అంటున్నాం కాబట్టి డెస్టినీ నెంబర్ వైబ్రేషన్ వన్ ఎలా వస్తుంది? మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎక్కువగా వన్లు రావాలి, మళ్ళీ అది కలిపితే పంతొమ్మిదే రావాలి. అప్పుడే మీకు డెస్టినీ నెంబరు వైబ్రేషన్ నెంబర్ ఒకటి కింద వస్తుంది. ఇదంతా కన్ఫ్యూజన్ పక్కన పెట్టేసేయండి. సో ఎవరికైనా సరే ఫినాన్షియల్ సక్సెస్ కావాలి అంటే వాళ్ళ డెస్టినీ నెంబర్ ఒకటికి సంబంధించిన టోటల్లో ఉండాలి. ఆ రెండు నెంబర్లు కలిపితే ఒకటి రావాలి. వీళ్ళకి ఫినాన్షియల్ సక్సెస్ బాగుంటుంది. ఈ నెంబర్లలో మళ్ళీ ఒక చిన్న క్వశ్చన్ మార్క్ ఉంటుందండి. పంతొమ్మిది వస్తే అద్భుత, ఇరవై ఎనిమిది మిడిల్ లేదా నార్మల్గా ఉంటుంది, ముప్పై ఏడు రైజ్ తేగలదు, నలభై ఆరు కొన్ని కష్టాలు పడ్డా కూడా మీరు కొంత సక్సెస్లోకి వెళ్ళొచ్చు, యాభై ఐదు ఇది బ్రహ్మాండమైన సక్సెస్ అండి, ఫిఫ్టీ ఫైవ్ బ్రహ్మాండమైన సక్సెస్, సిక్స్టీ ఫోర్ మైనస్లో వెళ్ళిపోతాం, సెవెంటీ త్రీ కొంచెం న్యూట్రల్గా ఉంటుంది, ఎయిటీ టూ పనికిరాదు, నైంటీ వన్ వస్తే కనుక రాదు, వస్తే కనుక వీళ్ళు చాలా పెద్ద పదవుల్లో ఉండటం కానీ ఫినాన్షియల్ సక్సెస్ బ్రహ్మాండమైన బిజినెస్లు వన్ బై వన్ సాధించటం కానీ ఉంటుంది. ఇది ఒక మనిషికి కనుక వన్ అనేది డెస్టినీ నెంబర్గా వస్తే వాళ్ళ ఫినాన్షియల్ సక్సెస్ ఇలా ఉంటుంది అని చెప్పచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.